దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మన వాక్యము లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు. కానుక పెట్టెలో తమ కానుకను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూసెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూసి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పేద విధవరాలు ప్రార్థనా మందిరములో అనేక మంది ఉన్నారు, ఉద్యోగస్తులున్నారు, గొప్ప గొప్ప లగ్జరీ జీవితం గడిపే పెద్ద ధనవంతులు కూడా ఉన్నారు. కానీ కానుక పెట్టెలో దేవునికి కానుక వేసే సమయంలో దేవుడు అందరినీ పారచూస్తూ ఉన్నాడు. అక్కడ ధనవంతులు వేస్తున్నారు, పేదవాళ్ళు వేస్తున్నారు, మధ్యతరగతి వారు వేస్తున్నారు, లగ్జరీ జీవితం గడిపే వాళ్ళు కూడా వేస్తున్నారు. అయితే ఒక పేద విధవరాలు తనకున్న దానిలో తనకున్న మొత్తాన్ని రెండు కాసులు అందులో వేసింది. అది చూసి దేవుడు ఈ పేద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెను అని చెప్పబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనేక విధంగా మనము సహాయం చేస్తూ ఉంటాం రకరకాలుగా. కానీ ఒక పేదవాళ్ళు సహాయం చేయడం అనేది అరుదు. అది అంత తొందరగా వారికి ఆలోచన రాదు. అలాగా ఆలోచన వారి ఒకవేళ వారికి అలాంటి ఆలోచన వస్తే దేవుడు ప్రేరేపించాడని మనం చెప్పుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పేద విధవరాలు వేసిన కానుకను దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. అక్కడ ఎంతోమంది ఉన్నారు, కానీ వారందరూ గొప్పగా వేసినట్టుగా చెప్పబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, రాత్రి పల్నాడు జిల్లా వినుకొండ మండలం గణేశపాలెం అనే గ్రామంలో, మారుమూల గ్రామంలో దుప్పట్ల పంపిణీ జరిగింది. అయితే ఆ దుప్పట్ల పంపిణీకి దాతృత్వం కలిగిన హృదయంతో బీర్నీడి రత్నకుమారి ఏల్పూరు గ్రామ ప్రెసిడెంట్ గారు దాతృత్వం చూయించి వారికి దుప్పట్లు పంచటానికి వాక్ ఫర్ జీసస్ మినిస్ట్రీ అయిన నాకు సహాయం చేసింది. వారికి సహాయం చేయమని, తద్వారా నేను వాటిని వారికి దుప్పట్ల పంపిణీ చేయటం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, దాతృత్వం ఉండాలి. అదే నిజమైన క్రీస్తు ప్రేమ. అదే అంటాడు కదా, నిజమైన నిష్కలంకమైన భక్తి ఏమిటి అంటే పేద ఎదవరాండ్లకు, చిన్న పిల్లలకు, వృద్ధులకు, వికలాంగులకు సహాయం చేయటమే నిష్కలంకమైన భక్తి అని లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది నా మినిస్ట్రీకి సహాయం చేస్తూ ఉన్నారు. ఎంతోమంది నేను చేస్తున్న సహాయాన్ని చూసి, నాకున్న దానిలో నేను చేస్తున్న సహాయాన్ని చూసి చక్కగా పరిచర్య చేస్తున్నావు కాబట్టి నీకు మేము ఆ డబ్బుల్ని మేము అందిస్తూ అందిస్తున్నాము, మాకున్న దానిలో నీవు పోయి అక్కడ దుప్పట్ల పంచమని ఏల్పూరు ప్రెసిడెంట్ గారు అయినటువంటి బీర్నీడి రత్నకుమారి గారు నా మినిస్ట్రీకి ఫోన్ డబ్బులు పంపడం జరిగింది. తద్వారా నేను అక్కడికి వెళ్ళి అక్కడ గుడ్డివారు, వికలాంగులు, కడుపేదవారు, ముసలివారు వారికి నేను దుప్పట్ల పంపిణీ చేయటం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది ఆలోచించండి, ఆచరించండి, అనేక మందికి సహాయం చేయండి. అన్నం లేని వారికి అన్నం సహాయం చేయండి, బట్టలు లేని వారికి బట్టలు సహాయం చేయండి. అలాగే వైద్య ఖర్చులకు, రోగిష్ఠులకు, వైద్యులకు సహాయం చేయండి. మీరు చేయాల్సింది సహాయం మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది సహాయం చేస్తున్నారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి పరిచర్యను దేవుడు ఆశీర్వదించుగాక. అలాగే నిన్న గణేష్ పాలన జరిగిన దుప్పట్ల పంపిణీలో కూడా బీర్నిడి రత్నకుమారి గారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లలని, వారి కుటుంబ రక్త సంబంధికులని, అక్కా చెల్లెలను, అన్నదమ్ములను, అలాగే వారు చేస్తున్న ప్రెసిడెంట్ పదవైన ప్రతి విషయంలో దేవుడు గొప్పగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. మీరందరూ కూడా ఆమె కుటుంబం కోసం ప్రార్థన చేయండి, వారి పరిచర్య కోసం ప్రార్థన చేయండి, అనేక మంది సహాయపడండి. కింద నా ఫోన్పే నెంబర్ ఉన్నది. మీకు ప్రేరేపణ ఉంటేనే సహాయం చేసి ఆదుకోండి, ఆచరించండి, అనేక మందికి దీవెనకరంగా మారండి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. మీ సువర్ణబాబు.